నమస్తే రమగారు.
నమస్తే చే.
రమగారు, ఆషాఢ మాసం మొదలవుతోంది. మనకి మధ్యలో పూరి జగన్నాథ రథయాత్ర ఉంటుంది కదండి.
అవును,
రథయాత్ర విశిష్టత ఒకసారి మాట్లాడుకుందామండి.
ఆషాఢ శుద్ధ విధియ ఆ రోజున రథయాత్ర ప్రారంభం. ప్రపంచంలో ఏ దేవాలయంలోనూ మూల విరాట్టు కదలడు, మూలవరులు అక్కడే ఉంటారు. ఉత్సవవరులే విగ్రహాన్ని అన్ని చోట్లకి వస్తారు.
అవును
మన తిరుమలలో అంతే, భద్రాద్రిలో అంతే, అన్ని చోట్ల అంతే. మూలవరులను ఎట్లా కదుపుతాం?
అవును కదా,
అసలు మూల విరాట్టు అంటే కదలని వాడు అని అర్థం. ఒక్క పూరిలో మాత్రమే సంవత్సరం అంతా పూజలు అందుకునే అయ్యవారు స్వయంగా ప్రజా జనబాహుళ్యంలోకి వచ్చి ప్రపంచాన్ని చూసి అందరినీ ఆశీర్వదించి ఓ 10-12 రోజుల పాటు యాత్ర జరుపుకుని తిరిగి లోపలికి ప్రవేశిస్తాడు.
అన్ని రోజులు కూడా ఆయనే అనుకుంటా కదండి.
అన్ని రోజులు కూడా యాత్ర ఇట్లా అంటే, యాత్ర అంటే ఇదంతా నడుస్తూనే ఉండడు. ఓ రోజు వెళ్తాడు, ఓ రోజు వస్తాడు, మధ్యలో అదంతా కూడా తన మందిరం వదిలిపెట్టి గుండీచా మందిరంలో ఉంటాడు.
అవును అవును.
అట్లా దేవాలయాన్ని వదిలిపెట్టే మూలవరుడు ఇంకొకడు లేడు, ఈయనొకడే జగన్నాథుడే. అందుకే జగన్నాథుడని పేరు. ప్రపంచాన్ని పాలించడానికే బయటకు వస్తాడు. మనకి హిందువుల సంప్రదాయంలో చార్ధామ్ యాత్ర చాలా విశిష్టమైంది. మామూలుగా మనం చకచకా చెప్పుకుంటాం చోటా చార్ధామ్ యాత్ర, గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. అక్కడి సిస్టమ్ ప్రకారం అదైతే, భారతీయ సాంప్రదాయం ఏంటంటే 4 ధామాలు మనం తప్పనిసరిగా భారతీయుడైన వాడు కుల మత జాతి విచక్షణ లేకుండా ఈ ప్రాంతానికి వెళ్ళి రావాలి. ఆ దైవాన్ని అనుసరిస్తావా, ఆయన నిన్ను అనుగ్రహిస్తాడా, అది వేరే కథ. భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి ఈ 4 చోట్ల అడుగు పెట్టాలి. అందులో మొదటిది పూరి, రెండోది రామేశ్వరం, మూడోది ద్వారక, నాలుగోది బద్రీనాథుడు. ఈ 4 ప్రాంతాల్లో దైవానుసరణ. నువ్వు ఆ ప్రాంతంలోకి వెళ్తే భగవంతుడే నిన్ను లాగుతాడు ఎటు కావాలంటే అటు. ఆయన్ని మనం అనుసరించినా అనుసరించకపోయినా సరే ప్రాంతాన్ని తప్పకుండా మన కాలు పడాలి, మనం నిద్ర చేయాలి, మనం అక్కడ అన్నం తినాలి, ఆ గాలి పీల్చాలి. యాత్రగా చేస్తే పూరి జగన్నాథుడిని తొలి దర్శనం, రామేశ్వరుణ్ణి రెండో దర్శనం, ద్వారకాధీశుణ్ణి మూడో దర్శనం, బద్రీనాథుడిని నాలుగో దర్శనము చేయాలి. భక్తి కలిగిన వాడు దర్శనం చేయాలి, లేనివాడు కనీసం ఆ ప్రాంతానికి వెళ్తాడు. ఈ 4 దిక్కులు భారతదేశంలో మనమున్న భరతఖండంలో చూడవలసిన, నడవవలసిన, తిరగవలసిన ప్రదేశాలు. అందులో మొట్టమొదటిదైన పూరి ప్రపంచ ప్రఖ్యాతి చెందింది. అక్కడ జరిగే రథయాత్ర ఎక్కడా ఏ దేవాలయంలోనూ ఏ ఊర్లోనూ లేనన్ని ప్రత్యేకతలు కలిగి ఉన్నది. పూరి దేవాలయమే అత్యంత ప్రత్యేకమైన దేవాలయం. ఎక్కడ మామూలుగా ఒక దేవతా విగ్రహం చిన్నగా బయటికి ఇచ్చిన ఒక ముక్క విరిగిన ఇక పూజార్హత ఉండదు విగ్రహానికి. చాలా చోట్ల మనం చూస్తాం, కొన్ని కొన్ని దేవాలయాల్లో విగ్రహం భగ్నమైందని పక్కకు పెట్టి కొత్త విగ్రహాన్ని ఉంచుతారు.
తయారు చేస్తారు. అవును.
పూరిలో మాత్రమే పూర్తిగా తయారు కాబడని అయ్యవారే మనకి కొలువు తీరి ఉంటాడు అక్కడ. స్వామి విగ్రహాలు పూర్తికాల మొండి చేతులతోటి ఉంటాడు. నేత్రాలు ఏమి పూర్తి కాలేదు, ఏమి పూర్తి నేత్రాలు ఏమి కనిపిస్తే బడి చక్రాలంతంత కళ్ళతోటి చూస్తూ ఉంటాడు.
అవును.
శరీర అవయవాలు ఏవి పూర్తిగా తయారవ్వల. మళ్ళీ మళ్ళీ తయారయ్యే విగ్రహాలు కూడా లోకంలో ఎవ్వరికీ ఏ దేవుడికి ఉండవు. ప్రతి 12 నుంచి 14 ఏళ్ల వ్యవధిలో జగన్నాథ స్వామి మళ్ళీ తయారవుతాడు. ఈ విగ్రహాలకి కాలం చెల్లుతుంది, వీటిని సముద్రంలో వదిలిపెడతారు, కొత్త విగ్రహాలని తయారు చేసి పెట్టుకుంటారు.
తయారు చేస్తారు.
ఈ అయ్యవారి జగన్నాథ స్వామి విగ్రహంలో
రమ్మగారు, మూల విరాట్ విగ్రహాన్ని మళ్ళీ తయారు చేస్తారా? మరి అప్పుడు కూడా పూర్తిగా తయారవ్వదు ఎందుకు
అవడు మొదట ఎట్లా స్వరూపంలో స్వామిని చూసామో అదే స్వరూపంలో తయారు చేయిస్తారు.
ఉన్నారో?
ఆయన కోరిక, ఆయన అట్లా ఉండాలని ఆయన అట్లా కోరుకున్నాడు.
ఓకే.
అట్లా కోరాడు కాబట్టి ఆయన అట్లాగే తయారు చేస్తారు. అట్లాగే తయారు చేసి ఈ మొదట ఉన్న విగ్రహాన్ని తీసుకెళ్ళి బయట విసర్జిస్తారు. అప్పుడు అందులో ఉన్నటువంటి బ్రహ్మ పదార్థాన్ని బ్రహ్మ పరివర్తనము అంటారు. అందులో ఉన్నటువంటి జగన్నాథ పదార్థాన్ని కొత్త విగ్రహంలోకి మారుస్తారు. నాభికమలం అని ఒక చోట చెప్పబడుతోంది. బ్రహ్మ పదార్థ బ్రహ్మ పరివర్తన అని ప్రత్యేకమైన ఒక క్రియ అర్చకులు కళ్ళ గంతలు కట్టుకుని చేస్తారట. అది
అబ్బా, అవునండి.
చూడరు. బ్రహ్మ పరివర్తన చాలా పెద్ద విశేషం. అక్కడి నుంచి పాత స్వామిని విసర్జించి కొత్త వారిని తీసుకొచ్చేటువంటి నవకళేబర యాత్ర అంటారు దాన్ని.
అంటే ఏంటి రమ్మగారు?
కొత్త శరీరం, కళేబరం శరీరం, నవకళేబర యాత్ర. కొత్త శరీరాన్ని పొందుతాడు స్వామి. 12 ఏళ్ల తర్వాత నుంచి 16 ఏళ్ల లోపల తనని తయారు చేయవలసినటువంటి చెట్టు ఎక్కడ ఉందో కలలో కనబడి చెప్తాడట. ఎన్ని విచిత్రాలు వింతలు ఉన్నాయి చూడు. ఆ చెట్లని వెతుకుతారు. దారు విగ్రహం కదా, చెక్క విగ్రహం.
అవును.
చెట్టుని సెలక్షన్ ఆయన వాళ్ళకి సూచన వస్తుంది, ఫలానా చోట దేవాలయ అర్చకులకి వంశపారంపర్య ఆనువంశిక అర్చకులు ఉంటారు.
వంశపారంపర్యంగా వస్తుందేమో బహుశా.
వాళ్ళకి కలొచ్చి వాళ్ళకి ఆదేశం వచ్చి ఆజ్ఞ వచ్చిన తర్వాతే స్వామిని వెతకడం మొదలు పెడతారు.
బా.
అక్కడి నుంచి తెస్తారు దారువుని. ఆ దారువులకి చక్కగా అలంకరణ అది తయారు చేసి నవకళేబర యాత్ర ఒక ప్రత్యేకమైన బ్రహ్మ పరివర్తనము. నవకళేబర యాత్ర కూడా చాలా విశేషం. ఒక 90 ఏళ్ళ ఆవిడ ఒక తన వృత్తాంతంలో రాశారు. ఆవిడ తన జీవితంలో 6 నవకళేబర యాత్రలు చూశారట. ప్రతిసారి అదే సౌందర్యం, అదే ఆకట్టుకున్న తీరు, అదే నేనే నీవు అనే భావన కలిగిస్తాడు స్వామి అని, నువ్వు నేను ఒకటే అనే భావాన్ని కలిగిస్తాడు అని. అలాంటి ప్రత్యేకత ఉన్న జగన్నాథుడికి ప్రతి సంవత్సరము రథయాత్ర జరుపుతారు. ఈ రథయాత్రకి ముందు కూడా అత్యద్భుతమైన విశేషాలు ఉంటాయి. ప్రతి దేవాలయంలోనూ మూల విరాట్కి వారానికి ఒకసారో నెలకోసారో అభిషేకం ఉంటుంది. ఈయనకి ఏడాది పొడుగున అభిషేకాలు ఉండవు, ఏముండవు, అర్చనలు తప్ప.
జ్యేష్ఠమాసంలో మాత్రమే చేస్తారు జ్యేష్ఠాభిషేకం. ఆ రోజే ఆయన రత్నవేదిక మీద నుంచి బయటకు వచ్చేస్తాడు, చేయించుకుంటాడు అభిషేకం.
అభిషేకం చేయించుకొని బయటకు వచ్చేస్తారు ఆయన.
వేదికలో నుంచి బయటకు వస్తాడు. ఇదంతా లైను.
ఆహా!
వేదికలో నుంచి బయటకు వచ్చి దేవాలయంలోనే ఒక మధ్య భాగ స్నానవేది ఒకటి ఉంటుంది, రత్నవేది. ఆయన ఉండే పీట పేరు, ఆయన ఉండే ఆ మంచ పేరు.
ఆహా!
అక్కడి నుంచి దిగి జగన్నాథుడు, ఆయన అన్నగారైనటువంటి బలభద్రుడు, చెల్లెలైన సుభద్రాదేవి ముగ్గురు అక్కడ చేరతారు.
భద్ర.
స్నానాలు చేయిస్తారు. జ్యేష్ఠాభిషేకం, జ్యేష్ఠమాసంలో అభిషేకం జరుగుతారు.
ఆహా!
చాలా విశేషంగా ఉంటుంది. ఈ అభిషేకం చేసిన తర్వాత స్వామిని లోప ప్రవేశం చేయించరు. 15 రోజుల పాటు దర్శనమే ఉండదు, పూరిలో దర్శనం ఉండదు. ఇంకా ఈ 15 రోజులు స్వామికి స్నానం చేయించడం వల్ల జలుబు చేసిందని పథ్యం పెడతారట 15 రోజుల పాటు. చెక్క విగ్రహాలు కదా, ఇన్ని నీళ్లు పోసేసరికల్లా ఏం చేస్తారు, అగరు అవన్నీ తర్వాత అత్తర్లు అవి కలిపిన నూనెలు, సుగంధ ద్రవ్యాలు మర్దన చేస్తారు.
మర్దన చేస్తారు కాబోలు.
15 రోజుల పాటు మర్దనలు జరుగుతాయి. స్వామికి పెట్టేది కాయపొడి అవన్నీ నివేదనలు కూడా మామూలుగా ఈయనకి చెప్పని భోగం చేస్తారు. ఈ 15 రోజులు పెట్టే భోగం వేరే భోగం, దర్శనం ఉండదు.
దర్శనం ఉండదు.
అళహర్నాథ్ మందిర్ అని ఇంకొక మందిరం ఉంది తిరుపతి, మన పూరిలో. ఈ 15 రోజులు అళహర్నాథ్ మందిరంలో దర్శనం చేస్తారు. అక్కడ స్వామిని చూడాలి.
ఆహా!
పూరి వచ్చిన వాళ్ళు కూడా ఈయనని దర్శించే అవకాశం ఇవ్వరు. ఇవి అయిన తర్వాత జ్యేష్ఠంలో వెళ్ళిపోయారా, ఇప్పుడు ఆషాఢ అమావాస్య రాగానే ఆయనని అలంకారం చేసి బయటికి తీసుకురావడానికి సన్నాహాలు మొదలు పెట్టుకుంటారు. ఆషాఢ శుద్ధ విధియ నాడు స్వామిని బయటికి తీసుకొస్తారు. దీనికంతా ప్రత్యేకమైన లెక్కలు, కొలతలు ఉన్నాయి. ఈ రథాలు ఏటా ఊరేగింపు చేస్తారు. రథయాత్ర ఏటా జరిగేది. ఏటా జరిగే రథయాత్రకి ఏటా కొత్త రథాలు తయారు చేస్తారు. ప్రతి సంవత్సరం 2 నెలలకి ముందే మొదలు పెడతారు రథయాత్రకి ఏర్పాట్లు. చెట్లు ఇన్ని 1200 ఏవో లెక్క, ఇన్ని చెట్లు కొట్టాలి, ఇన్నేసి ముక్కలుగా కొట్టాలి దీన్ని. అప్పుడు ఒక్కొక్క రథానికి ఇన్నేసి ముక్కలని లెక్క ప్రకారం వాడతారు. మన జగన్నాథుడి రథం పేరు నందిఘోష, బలభద్రుడి రథం పేరేమో తాళధ్వజ, సుభద్రాదేవి రథం పేరు దేవదళన. రథాలకి అలంకరించేటువంటి రంగులకు బట్టలు కూడా సెపరేటే. నీలం ఒకరికి, ఎరుపు ఆకుపచ్చ పసుపచ్చ ఒకరికి అట్లా పెడతారు. పూర్తిగా మనుషులే లాగుతారు, మెషిన్లు వాడరు. ఈ మొత్తం చెట్లు కొట్టుకు రావడము, ఆ రథాన్ని తయారు చేయటంలో ఎక్కడా మెషిన్ వాడబడదు, పూర్తిగా మనుషులే చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల నుంచి రథయాత్ర దర్శనం చేయటానికి వస్తారు. విధియ నాడు బయలుదేరుతారు. ఈ విధి రోజున ముందు అన్నగారిని దించి, తర్వాత చెల్లెల్ని దించి, చివరికి జగన్నాథుడిని బయటికి రత్నవేదిక ఆ లోపల నుంచి బయటికి తీసుకొస్తారు.
1 కిలోమీటర్ పైన మాత్రమే ఉంది అది దూరం గుండీచా మందిర్. ఆ గుండీచా మందిర్కి వెళ్ళటానికి 12 గంటల సమయం పడుతుంది. ఈ రథం ఎక్కించాక భూమి మీద తిరగాడే విష్ణువు అని చెప్పబడేటువంటి పూరి రాజు ఆయన వచ్చి ఇదంతా ఊడుస్తాడు రథాన్ని, బంగారు చీపురుతో ఊడ్చి కళ్ళాపి చల్లుతాడు. ప్రతి సంవత్సరము జరుగుతుంది ఇది. మీరు ఈ రథయాత్రని ఇదివరకు నేషనల్ ఛానల్లో ఇచ్చేవారు. మేము ఎన్నేళ్ళు చూసామో జయ, ఎప్పుడూ రథయాత్ర పెట్టుకునేవాళ్ళం.
అవును అవును అవును,
ఇప్పుడు మనకి చాలా ఛానల్స్లో, భక్తి టీవీ లాంటి చోట్ల అన్ని టీవీలలో ఇచ్చేస్తారు.
వచ్చేస్తుంది.
చక్కగా చూడండి సాకల్యంగా, మనం వెళ్ళలేకపోతాం కదా. ఈ సాగే రథయాత్ర 12 గంటల పాటు సాగి అక్కడికి చేరతారు. ఆ రాత్రి లోపలికి ప్రవేశపెట్టరు, ప్రవేశపెట్టకుండా బయటే ఉంచుతారు.
యాత్ర అయిపోయిన తర్వాత కూడా.
అంటే అక్కడికి వెళ్ళాక వెంటనే ప్రవేశం చేయరు, అలసిపోతాడు స్వామి ప్రయాణం చేసి చేసి, ఆపి మర్నాడే లోపలికి తీసుకెళ్తారు.
ఆహా, ఓహో,
గుండీచా మందిర్లో కనుక స్వామిని దర్శించిన వాళ్ళకి సంతానలేమి ఉండదట. ఆయన పుట్టిల్లు ఆ గుండీచా ఎవరంటే మహారాణి, ఆవిడ వల్లే ఈయన ఇలాగా అర్ధస్వరూపంతో ఉండిపోయాడు అంటారు.
ఆహా,
ఇంద్రద్యుమ్న మహారాజు గారి భార్య ఆవిడే. ఆ మందిరానికి వెళ్తాడు స్వామి, తనకు కూడా కావాలని ఆవిడ అడిగిందని అక్కడికి వెళ్తాడనమాట. వారం రోజులు అక్కడ దర్శనం చేస్తారు. ఈ మధ్యలో ఇంకా విశేషాలు ఉన్నాయి. విధినాడు వెళ్తాడా, తదీనాడు ఎక్కుతాడు, తదియా చవితి లేదు, పంచమి అష్టమి మధ్య, పంచమి షష్ఠి మధ్యలో ఐదో రోజున యాత్ర మొదలైన ఐదో రోజున హేరా పంచమి అని అంటారు దాన్ని. లక్ష్మీదేవి కోపం వస్తుందట, నన్ను తీసుకెళ్ళకుండా అన్నా చెల్లితో ఎగేసుకుని వెళ్ళిపోయాడు అయ్యవారని కోపం వస్తుంది. కోపం వచ్చి ఆవిడ ఇక్కడ దాకా వచ్చి గుండీచా మందిర్ దాకా వచ్చి రథాన్ని ధ్వంసం చేసి వెళ్ళిపోతుందట, కొంతమేర విరగొట్టేస్తుంది. అది ఆవిడని తీసుకొస్తారు అమ్మ లక్ష్మీదేవిని తీసుకొచ్చి ఓరకంట చూస్తుందట, దేవాలయంలోకి ఇట్లా చూపించి తీసుకెళ్ళిపోతారు అమ్మవారిని, లోపలికి తీసుకుపోరు, అర్చకులే చేస్తారు. రథం కొంత విరగొడతారు, కోపం వచ్చి విరగొట్టేంది అని తీసుకెళ్ళి పెడతారు. మనకి జగన్నాథుడు లోపల మందిరంలో, పూరి జగన్నాథ మందిరంలో లక్ష్మీదేవి లోపల ఉండదు, గుమ్మం బయట ఇట్లా పై భాగంలో కనపడతారు. ఆమె లోపలికి వెళ్ళలేదట, బయటే ఉంటుంది. ఈ హేరా పంచమి నాడు ఇలా విశేషంగా చేస్తారు. తిరిగి మళ్ళీ 7 రోజుల తర్వాత స్వామివారు మళ్ళీ బయలుదేరుతారు. బహుదా యాత్ర అంటారు దాన్ని. తిరిగి మళ్ళీ బయలుదేరి మెల్లిగా చేరతారు. ఇంచుమించు ఏకాదశి నాడు చేరతాడు నాకు గుర్తుండి. వెళ్ళాక ద్వాదశి నాడు లోపల ప్రవేశం చేస్తారు. ఏకాదశి నాడు కూడా ఇక్కడ చాలా పెద్ద ఉత్సవం చేస్తారు. లక్ష్మీదేవి కోరిక మేరకి స్వామి ఆయన సునావేష అంటారు, బంగారు తొడుగు తొడుగుతారు, ఎంతో అలంకారం చేస్తారు. ఆమె ప్రీత్యర్థం బయటే అలంకారము దర్శనము లభిస్తుంది. సునాబేష దాని పేరు. అక్కడి నుంచి లోపలికి ప్రవేశిస్తాడు. మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళా రథయాత్రకి సిద్ధమవుతాడు.
బా,
ప్రతి విషయము పూరిలో వింతగా విచిత్రంగా విడ్డూరంగానే ఉంటుంది. సముద్ర తీరంలో ఉన్న దేవాలయంలో మనం ఒక్కసారి ప్రాకారం దాటి లోపలికి వెళ్తే ఇంకా మనకి ఘోష వినపడదు, సాగర ఘోష. తీరంలో ఉంది కదా, సముద్ర తీరంలో ఉంటే సముద్ర ఘోష సాగర ఘోష అన్ని చోట్ల వినపడాలా?
వినిపిస్తుంది.
బయట వినిపిస్తుంది కానీ లోపల వినపడదు, లోపల వినిపించదు.
చాలా విశేషంగా ఉంటాయి. మనది పూరి జగన్నాథుడి గురించిన ఒక వీడియో కూడా ఉంది, పాత వీడియో, అది కూడా చూడండి.
అవునవును, చేసామండి.
మీకు ఇంకా విచిత్ర విడ్డూరాలు అక్కడ ఉన్నవి, వింతలు, భగవంతుని యొక్క సాన్నిధ్యం ఎట్లా ఉంటుందో పూరిలో చాలా ప్రత్యేకంగా కనపడుతుంది. మనుషులే లాగే ఈ బ్రహ్మాండమైన రథాలు కంటితో చూడాలి.
రమ్మగారు, కొంతమంది వెళ్ళలేకపోతాం కదా, ఎట్లా రమ్మగారు?
అవును, ఏం చేస్తాం, టీవీలో చూస్తాం, టీవీలో చూస్తాం, అదృష్టం.
<laughs> ప్రత్యక్షంగా చూడగలిగితే అదృష్టవంతులు.
అయితే ఈ రథయాత్ర సాగే ఈ 10-11 రోజుల్లో మనం జగన్నాథ దర్శనం చేయాలంటే టీవీలో చూసి ఒక ఫోటో పెట్టుకోవటం, ఆయనని ధ్యానిస్తూ మనం ఏదైనా పూజ జరుపుకుంటే అది ఆయనకే చెందుతుందట.
చేయగలరు. ఓహో,
7వ రోజు, 9వ రోజు, 11వ రోజు, ఈ 3 రోజుల్లో మనం చేసే దానం జగన్నాథ ప్రీతికరంగా భావించి చేసుకోవాలట. ఇప్పుడు మనం ఈ ప్రాంతం వాళ్ళం, మనకు అక్కడ పద్ధతులు అవి ఏం తెలియదు, మన పద్ధతిలోనే మనం చేసుకుంటాం, మన పద్ధతిలోనే చేస్తాం.
అంతే.
జగన్నాథ అష్టకం ఒకటి ఉంది, జగన్నాథ స్వామి నయన పథగామి అవ్వాలి మనకి అని ఒక మకుటంతో వస్తాయి. ఎంత బాగుంటాయో.
అవి
ప్రపంచాన్ని ఏలే దేవుడు, పైగా ఇట్లా తను స్వయంగా ఏ రూపంతో వెలిసాడో అదే రూపంతో జనబాహుళ్యం మధ్యలోకి వచ్చే స్వామి ఆయన కాకుండా ఇంకొకడు లేడు. సులభ సాధ్యుడైన భగవంతుడు, సాక్షాత్ కృష్ణ స్వరూపం. ప్రయత్నం చేసి తమ జీవితంలో ఒక్కసారైనా పూరి దర్శించండి. రథయాత్ర సమయంలో వెళ్ళాలంటే మనకి చాలా పరిచయాలు, ఫ్రెండ్షిప్లు చాలా కావాలి. అంత గందరగోళంగా ఉంటుంది, అంతా ఒరిస్సా ప్రాంతం కదా. మామూలు సమయాల్లో వెళ్ళి దర్శనం చేసుకోవటమే. ట్రై చేసి చూడండి.
తప్పకుండా అండి. నమస్తే రమ్మగారు.
నమస్తే.